శాసనసభ సమావేశాలు జీరో అవర్లో కోరుట్ల నియోజకవర్గ సమస్యను సభలో లేవనెత్తిన ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ మా కోరుట్ల నియోజకవర్గంలో షుగర్ ఫ్యాక్టరీ ఉంది. గతంలో ప్రభుత్వ తదనంతరం ప్రైవేటు పరమైంది. కేసీఆర్ రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేనులో ఒక సహకార సంఘం ఏర్పాటు చేసి షుగర్ ఫ్యాక్టరీపై అధికారం రైతులకే ఇద్దామని ఆలోచన చేశారు. ఈ ప్రభుత్వం కమిటీ వేస్తామన్నారు. గతంలో దివంగత ఎమ్మెల్యే కోమిరెడ్డి రాములుని కానీ ప్రస్తుతం నన్ను ఎమ్మెల్యేగా ఈ కమిటీలో చేర్చలేదు. మా తండ్రి విద్యాసాగర్ రావు కూడా చెరకు రైతుల పక్షాన నిరాహార దీక్ష చేశారు. భవిష్యత్తులో రైతాంగానికి ఇబ్బందులు లేకుండా మా నియోజకవర్గంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలి. అక్కడ చెరకు రైతుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి కమిటీలో ఎమ్మెల్యేగా నాకు స్థానం కల్పించాలి. భవిష్యత్తులో రైతాంగ ఇబ్బందులు దృష్టిలో ఉంచుకుని పరిశ్రమల శాఖ మంత్రి త్వరగా త్వరగా చర్యలు తీసుకోవాలి అని ఎమ్మెల్యే సంజయ్ కోరారు.
డాక్టర్ సంజయ్. అరే అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష. అధ్యక్ష రెండు నిమిషాలు అధ్యక్ష. ఇంతకుముందు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడినారు అధ్యక్ష, అదే విషయం గురించి అధ్యక్ష. నిజాం షుగర్ ఫ్యాక్టరీ నా కాన్స్టిట్యున్సీలో కూడా ఉంది అధ్యక్ష, షుగర్ ఫ్యాక్టరీ గురించి. ఇప్పుడు ఇక్కడ ఇండస్ట్రీస్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి మీ నుంచి చిన్న వినోదం అధ్యక్ష. అధ్యక్ష అక్కడ షుగర్ ఫ్యాక్టరీలో అంతకుముందు ఒకసారి ప్రభుత్వం ఉండింది, ఆ తర్వాత ప్రైవేట్ అయ్యింది అధ్యక్ష. కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఏం చేశారంటే అధ్యక్ష, దాన్ని సహకార సంఘంగా ఏర్పడి దాని మీద ఆధిపత్యం రైతులకే ఇద్దాము అన్న అన్న ఒక ఒక డిస్కషన్ కాదు, నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, ఇప్పుడు మీ మీ ద్వారా వారిని కోరేది ఏంటంటే అధ్యక్ష, కమిటీ ఫామ్ చేస్తామని చెప్పారు మీరు. కమిటీలో మీరు లోకల్ ఎమ్మెల్యేని పెట్టలేదు. అంతకుముందు కూడా మా దివంగత నేత కొమ్మిరెడ్డి రాములు గారు కూడా ఆ రోజు ఉన్నప్పుడు వారిని కమిటీలో పెట్టలేదు. ఇప్పుడు ఏం జరిగిందో ఫ్యాక్టరీకి మీకు తెలుసు. సో దయచేసి మీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అధ్యక్ష, మళ్ళీ మా రైతులకు కష్టం రాకూడదు. దాని మీద ఇప్పటికీ మా నాన్నగారు ఒకసారి నిరాహార దీక్ష, చాలా గొడవలు జరిగినాయి అధ్యక్ష. అందుకొరకే నా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, భవిష్యత్తులో మళ్ళీ రైతులకు దాని మీద కష్టం కాకూడదు, వెంటనే షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయండి. దయచేసి కమిటీలో స్థానిక శాసనసభ్యుని కూడా ఇంక్లూడ్ చేస్తే దానికి తగు సూచనలు, దానికి తగు ఏమి అవసరం ఉన్నా మీకు చెప్తా మీకు. కాబట్టి దయచేసి వారిని.